సో రీసెంట్గా యాక్టర్ shivaji గారు చేసినటువంటి కామెంట్స్ చాలా వైరల్ అవుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ మాటలకు గాను అనసూయ గారు కానీ సింగర్ చిన్మయి గారు కూడా రిప్లై ఇచ్చారు. సో వీళ్ళ మాటలకి మీరు ఏ విధంగా, అంటే మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
స్పందిస్తారు.
shivaji గారు మాట్లాడింది కరెక్టే అనుకుంటున్నా. కాకపోతే కొన్ని 2 బూతుల్లాగా ఆ టైప్ మాట్లాడారు. అది కరెక్ట్ కాదు. అంటే ముండలు అట్లాగా అవి కొంచెం హర్టింగ్ ఉంటది. ఆయన చెప్పింది మంచిదే.
హ్మ్.
ఆయన ఇంటెన్షన్ మంచిదే. ఆయన వాడిన పదాలు అంటే వర్డ్స్ మంచిది కాదు. అలా చెప్పకుండా ఉంటే ఈరోజు ఆయన క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆయన క్షమాపణ చెప్పినా మేము ఒప్పుకునే వాళ్ళం కాదు.
హ్మ్.
ఆయన అలా మాటలు దొర్లారు కాబట్టి మేము కూడా ఇంకా సైలెంట్‌గా ఉండాల్సి వచ్చింది. లేకపోతే మేము ఎప్పుడు మంగపతికి సపోర్టే.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు చిన్మయి గారు కావచ్చు అండ్ అనసూయ గారు కూడా, ముఖ్యంగా చిన్మయి గారి మాటలు చాలా వైరల్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
మీకు అంత ప్రేమ ఉంటే సాంప్రదాయం అంటే మీరే శారీ వేసుకోండి అనే విధంగా మాట్లాడారు. అసలు ఆ మాట్లాడడం కరెక్ట్ అంటారా?
ఆయన మాట్లాడింది 2 పదాలు తప్పే. ఆ తప్పుతో పాటు ఇంకో 2 పదాలు తప్పు మాట్లాడుతుండ్రు.
హ్మ్.
అంటే మాటకి మాట అనొచ్చు గానీ, ఏం కూడా దొల్లుతుంది కదా! మీరే శారీ ఏసుకోండి అంటే ఇంక శారీ ఏసుకున్నోళ్ళు అంటే ఏంటి? తప్పేం కాదు కదా! శారీ అని సాంప్రదాయంగా ఉండండి అని చెప్పాడు.
హ్మ్.
దానికి తోడు బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేశారు.
హ్మ్.
దాని గురించి మాట్లాడాలి.
హ్మ్.
అంతేగాని వీళ్ళు ఇంకా మీరే శారీ ఏసుకోండి అంటే అబ్బాయిని అది వేరే విధంగా ఉంటది. అంటే కించపరిచినట్టే ఉంటది.
హ్మ్.
మరి అబ్బాయి అమ్మాయిల్ని కించపరచొచ్చా అలా?
అప్పుడు కించపరచొచ్చా అంటే మంచి చెప్పాడు. బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేశాడు కదా! అది తప్పు. దానికి క్షమాపణ మాట్లాడకూడదు.
పబ్లిక్‌లో అలాంటి విషయాలు మాట్లాడొచ్చా?
అది తప్పే. అందుకనే ఆయన క్షమాపణ చెప్పాడు.
అంటే ఎవరి వ్యక్తిగతం వాళ్ళది గదా! ఎవరిష్టాలు వాళ్ళకి ఉన్నప్పుడు, ఎవరు డ్రెసింగ్ సెన్స్ అనేది వాళ్ళకుంటది గదా! ఆయన ఎందుకు ఒకళ్ళని డిమాండ్ చేసి ఇలా చెప్పడం?
డిమాండ్ అంటే ఏదో మేబీ మంచి చెప్పబోయి ఆయన నోరు జారారు. అంటే రీసెంట్‌గా నిధి అగర్వాల్‌ది మాల్‌లో చూసారు కదా! ఆ ఇష్యూ చూసి మాట్లాడాడేమో అని అనుకుంటున్నా. ఆ విషయం మీద స్టాండ్ తీసుకొని మాట్లాడబట్టి ఇప్పుడు ఇలా అయింది. కాపోతే నోరు స్లిప్ అవ్వకూడదు. ఎవరిష్టం వాళ్ళది. వాళ్ళు ఎలా అయినా ఏసుకోవచ్చు. కానీ హద్దులు మీరి ఏసుకుంటే కింద కామెంట్ సెక్షన్ చూసుకోవచ్చు. బయట ఇట్లానే మాల్స్‌కెళ్ళినప్పుడు, పబ్లిక్ వెళ్ళినప్పుడు ఇబ్బంది పడాల్సొస్తది.
ఆ! పెట్టినప్పుడు మరి
కొద్దిగా తేడా అయ్యుంటే. అప్పుడు కూడా బాడీగార్డ్స్ వాళ్ళున్నారు కాబట్టి ఆమె బతికిపోయింది. లేకపోతే ఇంకేమయ్యేది? న్యూస్ ఇంకా వైరల్ అయ్యేది. అట్లా జరిగిద్ది. ఆ విషయం మీదనే రెస్పాండ్ అండి. ఎందుకంటే ఇన్ని ఇన్ని మూవీస్‌లో ఆయన ఇండస్ట్రీలో ఆయనే కదా! ఎప్పుడు బట్టల గురించి ఎప్పుడు మాట్లాడలేదు. లేడీస్ ఇలా ఏసుకోండి అలా ఇప్పుడెందుకు మాట్లాడాలి?
హ్మ్.
ఇష్యూ జరిగింది కాబట్టి మాట్లాడాలి. లేకపోతే దీని గురించి ఎవరు మాట్లాడరు కదా!
హ్మ్.
రాంగ్ రిప్లై ఇయ్యటం తప్పు కాదు. ఆయన మాటలకి డిఫెండ్ చేసుకోవటం లేదా ఆయన తప్పు మాట్లాడినప్పుడు తిరిగి అనటం తప్పు కాదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు స్లిప్ అవ్వకూడదు. ఆయన స్లిప్ అయ్యాడు. ఆయన బ్యాడ్‌గా మాట్లాడాలని వీళ్ళు మాట్లాడితే ఇంక వాళ్ళకి ఆయనకి ఈయనకి తేడా ఏముంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కూడా ఇంతే కదా! వాళ్ళాళ్ళు కొట్టుకొని ఇప్పుడు ఇద్దరిని అనాలి. ఇద్దరు తప్పు ఉంది.
హ్మ్.
ఆయన క్షమాపణ చెప్పారు. ఏం కూడా క్షమాపణ చెప్తే బెటరు.
హ్మ్.
ఇంకో రెండోసారి ఆయన కూడా స్లిప్ కాకుండా అదే బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయకుండా మాట్లాడాలి. ఏం కూడా మీరు శారీ ఏసుకోండి, లేదా మీరు గాజులు ఏసుకోండి. మీ అంటే మేము మంచిగా చెప్తే మాకు రివర్స్ అయ్యి మీకంత సాంప్రదాయం అంటే గాజులు ఏసుకోండి, శారీ ఏసుకోండి, పట్టీలు ఏసుకోండి అని రివర్స్ అంటే అది కూడా తప్పే.
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ కాదు కదా!
అంటే ఇప్పుడు మొగోళ్ళని నువ్వు పంచ కట్టుకొని రా, నువ్వు బొట్టు పెట్టుకొని రా అని చెప్తే
అబ్బాయినంటారు.
అట్లేం చెప్పలేదు గదా!
కరెక్టేనా? చెప్పొచ్చా అట్లా?
ఎవరండి?
ఎవరైనా చెప్పొచ్చా అట్లా మరి?
చెప్పొచ్చు, తప్పేముంది?
మరి ఆయన అట్లా వచ్చిండా?
మేము కట్టుకుంటాం.
మరి అట్లా అడగచ్చా మరి? అట్లా లేడీస్ అడిగారా ఆయనని మరి ఎవరైనా?
లేడీస్ పొట్టి అంటే బట్టలు వేరే, పంచగట్టుకో షర్ట్ వేసుకున్నా అంటే మంచిదే. కడ్డారి మీదరా, బనియన్ మీదరా అంటే అది వేరే విషయం కదా! అట్లా రమ్మంటే మేము బాధపడతాం మమ్మల్ని కూడా.
అంటే ఇప్పుడు చాలా మంది సోషల్ మీడియాలో సిక్స్ ప్యాక్‌లు, సెవెన్ ప్యాక్‌లు చూపించుకుంటూ ఆ ఎక్స్‌పోజింగ్ కూడా ఉంటది కదా!
హ్మ్.
అది నెగెటివ్ కాదా?
ఎక్స్పోజింగ్ అంటే అది బాడీ బిల్డింగ్ అండి, అది తప్పే ఉంది. ఇప్పుడు జిమ్కి వెళ్ళినప్పుడు లేడీస్ కూడా వాటికి వేసుకునే అవుట్ఫిట్ బట్టలు వేసుకుంటారు, దాని గురించి మాట్లాడాలా. వేరే పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఆయన అన్నది పబ్లిక్ మెన్షన్ చేశాడు, పబ్లిక్లోకి బయటకు వచ్చేటప్పుడు ఇలాంటి బట్టలు కరెక్ట్ కాదని. మీరు జిమ్కి వెళ్ళేటప్పుడు వాష్రూమ్లో వేసుకున్నప్పుడు మీ ఇష్టం, అది మీరు ఎలాగైనా ఉండండి. బయటకు వచ్చినప్పుడు చూస్తారు, కామెంట్ చేస్తారు, మాట్లాడతారు.